హసీనాను అడిగి తెలుసుకుందాం. హసీనా, వైసీపీ వాళ్ళు ఆబ్వియస్లీ వ్యతిరేకిస్తున్నారు, ఇది అక్రమం అంటున్నారు. సత్యవర్ధన్ ఆల్రెడీ రిపోర్ట్ వెనక్కి తీసుకున్న తర్వాత వంశీ అరెస్ట్ ఏంటంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. వైసీపీ ఏమంటుంది?
వైసీపీ కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులు పెడుతున్నారు. ఆల్రెడీ కోర్టులో తనకి ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు, ఈ కేసు నన్ను బెదిరించి పెట్టారని ఒక అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత మళ్ళీ అతన్ని బెదిరించి ఈ కేసులు అలాగే ఇంకా పెద్ద పెద్ద సెక్షన్లు పెట్టి ఎలాగైనా కూడా అరెస్ట్ చేయాలనే నేపథ్యంలో కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదని చెప్పి వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. సో ఆ రోజు అసలు సంఘటనా స్థలంలో లేని వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరిగింది అని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఒక్కరుగా మార్నింగ్ నుంచి వైఎస్ఆర్సీపీ నేతలు ఈ అరెస్టు న్యూస్ విన్న తర్వాత నుంచి ప్రతి ఒక్కరూ కూడా అటు వైజాగ్ నుంచి బొత్స సత్యనారాయణ గారిని, ఇక్కడ పార్టీ కార్యాలయం నుంచి అయినా అందరూ కూడా ఇక్కడ విజయవాడకు సంబంధించిన నేతలు అందరూ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇదంతా కూడా అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్తున్నారు. అయితే ఇక్కడ వాళ్ళ వైఫ్ కూడా ఇక్కడికి రీచ్ అయ్యింది,
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఇంకా అక్కడ మాట్లాడుతున్నారు మీడియాతో.
అది కనీసం ఆయన బాగున్నారు, ఏమి ఇబ్బంది లేదు. కనీసం మా లాయర్ గారిని చూస్తే మాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది.
హ్యాపీగా ఉంది.
ఎందుకంటే సడన్గా they stopped.
Yes.
So మనకి కొంచెం వరీడ్గా ఉంది, అసలు ఏ- ఎలా ఉన్నారు ఏంటి అని.
సో లీగల్గా మీరు ఏదైనా అప్రోచ్మెంట్ వెళ్ళే ఫర్దర్ అప్రోచ్మెంట్ ఏమైనా చూస్తున్నారా ఫర్దర్గా ఏంటి?
లీగల్గా ఫస్ట్ నుంచి it's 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 in the process అండి.
Yes, yeah,
so the team already ఉన్నారు. So they will they will do their own. లీగల్గా అది అవుతూనే ఉంటుంది. కాకపోతే మనకి at this point of time ఏమవుతుంది అనేది కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది.
tension.
I think everybody can understand this, my situation. So I don't want to talk anything on this. Everything goes on its own. Natural justice అనేది కూడా ఉంటుంది. సో అందరూ తప్పులు చేస్తారు, నేను తె- చేయట్లేదని చెప్పట్లేదు. But nature also has its own justice. So I believe in that.
Thank you. So madam అయితే క్లియర్గా సత్య వంశీ సత్యమని అయితే క్లియర్గా మాట్లాడుతున్నారు.
ఏది ఏది అబ్బాయి, ఒక్క నిమిషం ఉండండి అబ్బా, తీసుకున్న వాళ్ళు పక్క వచ్చేసేయండి అన్న.
ఇక్కడ వన్స్ ఆమె చాలా క్లియర్గా అయితే.
హసీనా, వల్లభనేని వంశీ భార్య మాట్లాడుతూ nature also have its own justice అంటూ మాట్లాడుతున్నారు. ఆ కామెంట్స్ ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటారు?
అక్రమంగా కేసు పెట్టారంటున్నారు. ఎందుకంటే కోర్టు ద్వారానే ఫైట్ చేస్తున్నాము. కోర్టుకు అంతకుముందు కూడా సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. దీంట్లో ఎవరు అరెస్ట్ చేయకూడదు అని కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్న నేపథ్యంలో కూడా తీసుకుని వచ్చారు. వాటన్నిటిని కూడా పోలీసులు బేఖాతరు చేశారు కోర్టు ఆదేశాలని అని చెప్తున్నారు. అయితే వరీడ్గా ఉన్నాను, సడన్గా వచ్చి సడన్గా తీసుకెళ్లారు కాబట్టి వరీడ్గా ఉన్నానని చెప్పి ఆమె అంటున్నారు.